Power star Pawan Kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఇటీవల సమ్మర్ క్యాంపులో భాగంగా సింగపూర్లో ఒక పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న విషయం విదితమే. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ కాళ్ళు, చేతులకు గాయాలయ్యాయి. అంతేకాదు, పొగ వ్యాపించడం వల్ల మార్క్ శంకర్ ఊపిరితిత్తుల్లోకి పొగ చోరడంతో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడిన మార్క్ శంకర్ను వెంటనే సిబ్బంది హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం మార్క్ శంకర్ ఆరోగ్యం కుదుట పడడంతో భార్య అన్నా లెజినోవాతో పాటు కుమారుడు మార్క్ శంకర్ని తీసుకుని ఉదయం పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ చేరుకున్న విషయం విదితమే. అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ గారి భార్య anna lezhneva కొడుకు ఆరోగ్యంగా ఉండాలని స్వామివారికి తలనీలాలు సమర్పించారు. అనంతరం స్వామివారిని సందర్శించుకుని ఆమె స్వామివారి అన్నదాన కార్యక్రమానికి మార్క్ శంకర్ పేరు మీద ఏకంగా 17 లక్షల రూపాయలు విరాళాలు అందజేస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా anna lezhneva తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం, తలనీలాలు సమర్పించడంపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కి ప్రమాదం అని తెలియగానే వెంటనే పవన్కి ఫోన్ చేశా. అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నా. ప్రస్తుతం మార్క్ కోలుకుంటున్నాడు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడు. తన తల్లి బిడ్డ ఆరోగ్యం కోసం తిరుమల శ్రీవారికి తలనీలాలు సమర్పించడం నిజంగానే గ్రేట్. బిడ్డపై తల్లికి ఉన్న ప్రేమకి నిదర్శనం ఇది. నువ్వు చేసిన పనికి ఏమి చెప్పినా తక్కువే తల్లి అంటూ అన్నారట నందమూరి బాలయ్య గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసింది.